నమస్తే, this is Shaurya. Welcome to Red TV Truth Talk. ఈ రోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం శౌర్య గారు.
సార్, ఎవరినైనా ఇప్పుడు మీరు పలకరించారు చూసారా, నమస్కారం శౌర్య గారు అని.
హ్మ్. <laughs>
అలా పలకరించకుండాను కొంతమంది పలకరించామనుకోండి, మనం పలకరించినాడు ఓకే, బాగున్నాను బాగున్నాను అనుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
నువ్వు బాగున్నావా ఏంటని మాట్లాడరు.
అవును.
బాగానే ఉన్నాను, అబ్బాయి ఏదో అలా ఉన్నా అని అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ చెప్తారు.
అవునండి.
పలకరింపులో కూడాను ఏరా ఎలా ఉన్నావు అని అంటే ఏరా బాగానే ఉన్నట్టున్నావు అని అనేవాడు ఒకడు ఉంటారు.
హ్మ్.
అట్లా రకరకాల జనాలు రకరకాల పలకరింపులు ఉంటూ ఉంటాయి.
అవును.
కానీ ఒక మనిషి మనకి ఎదురుపడేటప్పుడు ఆ మనిషిని ఎలా పలకరిస్తే, ఒక మనిషిని మనం పలకరించామంటే ఏంటి, ఆ రిలేషన్ బాండింగ్
హ్మ్. హ్మ్. ఒక సంస్కారంగా మన సంస్కారవంతమైన పర్సన్ తెలిసిపోద్ది మనకి.
తెలిసిపోద్ది. వీళ్ళ ప్రవర్తన ఏంటి, వీళ్ళ మన అసలు వంశాన్ని కూడా పట్టేస్తుంటారు పలకరింపుని బట్టి.
అవును.
అబ్బాయి ఎంత బాగా పెంచారో వీళ్ళు, తరతరాల నుంచి వీళ్ళందరూ ఇంతే అని.
అవునండి.
మీరేం చెప్తారు సార్, ఎట్లా పలకరించాలి, దానివల్ల అసలు ఏంటి పలకరింపు వల్ల వచ్చే ఇదేంటి?
హ్మ్. విషయం ఏంటంటే మనం మా చిన్నప్పుడు సరదాగా చెప్తున్నాను. వీధిలోంచి వెళ్తుంటే, సైకిల్ ఏసుకెళ్తుంటే ఈ వీధి నువ్వు పలానా అనసూయ గారి అబ్బాయి కదా, గాంధీ గారి అబ్బాయి కదూ, నిన్ను చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు ఏం చదువుకుంటున్నావు?
ఆ!
అసలు మనకు సంబంధం లేదు. ఆళ్ళెవరో నాకు తెలీదు.
హ్మ్.
కానీ ఆ ప్రేమ అభిమానంతో నువ్వు అంటే మేము బ్యాగులు పట్టుకుని ఆ క్యారేజ్ పట్టుకెళ్తుంటే వాళ్ళు చదువుకుంటున్న కుర్రోడని అర్థమయ్యి వాళ్ళు చదువుకోలేదు కాబట్టి, బాబు నువ్వేం చదువుకుంటున్నావు?
హ్మ్. హ్మ్.
నువ్వు పలానా అనసూయ గారి అబ్బాయివి, గాంధీ గారి అబ్బాయి కదా!
హ్మ్.
ఎంతవరకు వచ్చావు? బాగా చదువుకో అని ఒక చిన్న మాటకి ఒక ఇన్‌స్పిరేషన్ అనమాట అండి.
ఆ! ఆహా!
ఎవరో తెలియని వ్యక్తులు.
మా అమ్మ నాన్న కూడా వీళ్ళకి తెలుసు మాది. ఆహా!
నువ్వు చదువుకోవాలి, నువ్వు బా చదువుకోవాలి, నువ్వు మంచి కలెక్టర్ అవ్వాలవయ్యా, నువ్వు మాస్టర్ అవ్వాలి అలా అనేవారన్నమాట.
గౌరవం. హ్మ్.
నువ్వు బాగా డబ్బులు సంపాదించుకో, ఇల్లు కొనుక్కో, కారు కొనుక్కో అలా అనేవారు.
హ్మ్.
అసలు మనకి దేవుడు వరాలు ఇచ్చాడా అంటే అది పక్కన పెడితే, నిజంగా ఈళ్ళు తెలియని వ్యక్తులు వరాలు ఇచ్చేసేవారమ్మా.
హ్మ్.
పలకరింపులో. ఇప్పుడు ట్రైన్‌లో కూర్చుంటామండి. ట్రైన్‌లో కూర్చున్నా ట్రైన్‌లో ట్రావెల్ అవుతుంటాం. లేదా బస్సులో కూర్చుంటాం. వెళ్తున్నప్పుడు కొంతమంది అసలు అలా మౌనంగా ఉంటారన్నమాట ఆళ్ళు.
అవునవును.
మనం అంటే ఎక్కడికెళ్తున్నారు? రాజమండ్రి వెళ్తున్నాం.
అవును.
ఇంకేం మాట్లాడరాళ్ళు.
అవును.
అయ్యో! మనం ఒక సమాజంలో ఉన్నాము. దానివలన ఏమవుతుందంటే అండి మనలో కొన్ని హ్యాపీ హార్మోన్స్ అని ప్రొడ్యూస్ అవుతాయండి.
కొంతమంది చూసి నవ్వినా కూడా నవ్వరు సార్. చాలా సీరియస్‌గా ఉంటారు.
అవును.
మనకు భయమేస్తది.
ఆ! ఎందుకు పలకరించావురా బాబు అని.
ఆ! అనవసరంగా
ఇప్పుడు మా ఆవిడ పక్కన వైఫ్ ఉందనుకోండి. ఫస్ట్ నేను పలకరించాననుకోండి. ఆ అమ్మాయి సరిగ్గా అలా ఆ అమ్మాయో, అబ్బాయో సరిగ్గా సమాధానం చెప్పలేదనుకోండి.
ఈయన చాలా మంచోడు గాని ఈళ్ళ ఆవిడ చాలా పెద్ద ఇది అంటారు.
అది ఏనా అయ్యిందా?
<laughs>
వదిలిందా? పలకరించావు కదా! ఏది ఆడి సమాధానం? ఏది ఊపుకుంటూ వెళ్ళిపోయి పలకరించేస్తావు అందరిని అంటారు.
<laughs> సరిగ్గా అయిందిలే నీకు.
అంటే ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే అవతలోళ్ళ వలన కొద్దిగా ఏమైనా కొత్త విషయాలు తెలుస్తాయమ్మా.
హ్మ్.
ఇంటరాక్షన్.
అవును.
ఆ ఇంటరాక్షన్‌లో వాళ్ళు ఏమవుతుంది, వాళ్ళు మనకన్నా పెద్దోళ్ళు అనుకోండి, వాళ్ళ అనుభవాలన్నీ చెప్తుంటారు.
హ్మ్.
ఒక్కోళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో రహస్యాలన్నీ చెప్పేస్తారమ్మా.
అవునవును. నిజం, కొద్దిగా కదపడం చాలు సార్.
కొద్దిగా కలిపారనుకో వాళ్ళ కోడల గురించి, కొడుకు గురించి, ఏ ఏ విధంగా కోడలు ఏం పెట్టింది, కొడుకు ఏ విధంగా చూసాడు, మొత్తం అంతా
ఏ ఏమంటే బాగున్నారంటే చాలు, ఏం బాగోడమమ్మా మా కోడలుంది కదా అని మొదలు పెడతారు.
మొదలు పెట్టేస్తారు. అంటే ఏది చెప్ప అమాయకత్వం మాట. ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదని.
అవును.
అంటే పలకరించినంత మాత్రాన ఇంట్లో గుట్టు బయటికి చెప్పేయకూడదమ్మా.
హ్మ్.
ఒకవేళ చెప్పారు ఏమవుతుంది, అదేమవుతుందంటే వాళ్ళకి ఎంత నవ్వు వచ్చేస్తుందంటే నవ్వులు పాలైపోతారు మాట వాళ్ళు.
<laughs>
ఇప్పుడు ఇప్పుడు అనుకుంటాం చూసారా, కోడలు సరిగ్గా పెట్టట్లేదని.
అవునవునవును.
అంటే వీళ్ళు రకరకాల మనుషులమ్మ. పాపం ఒక టైంలో అత్తలు ఏడిపించారు కోడల్ని.
హ్మ్. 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 అవునవును.
రా హ్మ్.
ఉండేదిలే. నా చిన్నప్పుడు గూడా కోడళ్ళని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు. చాలా రకాలుగా అసలు అప్పట్లో బోలెడు ఇది గూడా వరకట్న వేధింపు హత్యలు గూడా బోలెడు జరిగిపోయేవి అప్పట్లో.
దున్నపోతులో పడుకుంది అలాగ అనేవారు పూర్వం.
హ్మ్.
కానీ కొద్దిగా మారి కోడలంటే భయ స్థితికి వచ్చేసింది.
హ్మ్.
మా అత్తలు మారారు. అత్తలు మారి అమ్మో మా కోడలు, అమ్మో మా కోడలు బాబోయ్ అని అంటున్నారండి.
అత్తలు మారారా? ట్రెండ్ మారిందా సార్?
ఎందుకంటే వాళ్ళు కూడా పూర్వం ఆళ్ళ కోడళ్ళు సంపాదన ఉండేది కాదు. ఓన్లీ ఇంట్లో ఉండటమే.
హ్మ్.
ఇప్పుడు కోడలైనా సరే, వాళ్ళ కూతురైనా సరే వాళ్ళు కూడా డబ్బులు సంపాదించుకున్నారు. ఎప్పుడైతే డబ్బులు సంపాదించుకుంటున్నారో వాళ్ళకేమవుతుంది, హడావుడి హడావుడిగా ఉంటది. నిజంగా అత్తని కానీ ఆడపడుచుని అనాలని లేదు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అత్తయ్య గారు తొందరగా తినండి అని అన్నారనుకోండి, అమ్మో నా కోడలు ఈవిడికి ఆకలేదు, తొందరగా తినేయమంటది, తొందరగా అవన్నీ సర్దేసి ఇంటికి వెళ్ళిపో, అది లాక్ చేసుకుని వెళ్ళిపోవాలని ఆ అమ్మాయి ఆలోచన.
హ్మ్.
నాకు ఆకలి లేదు ముర్రు అంటది ఈవిడ. ఇవన్నీ నాకు అనవసరం అంటే ఆఫీస్ లేట్ అయిపోతుందని ఆ అమ్మాయి. ఇలాగ మిస్అండర్స్టాండింగ్ అమ్మ. ఎప్పుడైనా సరే మనం తెలియని వాళ్ళతో మాట్లాడినప్పుడు కొన్ని కొత్త విషయాలు మనకు తెలుస్తాయి. మనకన్నా చిన్నవాళ్ళు అనుకో, మన అనుభవాలు చెప్తాం వాళ్ళకి, బాబు ఇలా చేయి అలా చేయి అని చెప్తాం. లేకపోతే వాళ్ళకి వాళ్ళ వలన ఏం చదువుకుంటే ఏం ఉద్యోగం వస్తుందని. నిజంగానే మాకు కలెక్టర్ అని ఇంజనీర్ అవన్నీ తెలియవు మాకు.
హ్మ్.
ఏదో 10th తర్వాత డిగ్రీ, 10th తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ డిగ్రీ అలా అనుకున్నాం. కానీ కలెక్టర్ ఉంటుంది, ఇంజనీర్ ఉంటుంది, ఆర్థిక సమస్యలు ఉండేవి మాట.
హ్మ్.
ఎలా అయినా సరే మనం డబ్బులు సంపాదించుకోవాలి, బతకాలి, మంచి హోదా ఉండాలి, ఒక ఇల్లు ఉండాలి, చిన్న ఇల్లు కొనుక్కోవాలని అనుకునేవాళ్ళం మేము. మా కోరిక ఏంటంటే ఇల్లు కొనుక్కోవాలి.
హ్మ్.
ఇల్లు కొనుక్కున్న తర్వాత ఏంటంటే ఒక స్కూటర్, స్కూటర్ కొన్నాక ఏం చేసాడు, కారు.
ఒక కారు.
అలాగే నెక్స్ట్ ఫారిన్ ట్రిప్స్ అన్ని, నెక్స్ట్ స్టేజ్ ఫారిన్ ట్రిప్స్ వెళ్ళాలని. ఏదేమైనా బాగా మాట్లాడి దానివల్ల ఏంటంటే మనకి నర్వస్ అన్ని యాక్టివ్ అవుతాయి, అవతల వాళ్ళకి ఆనందం కలిగించిన వాళ్ళు అవుతాము.
హ్మ్. పలకరింపులో ఒక ఆప్యాయత ఉండాలి అనేది.
ఏదన్నా వాళ్ళకి సమస్యలు ఉంటే మన ఓదార్పు ఉంటుంది, దానివల్ల మంచి జరుగుతుంది, చెడే ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్. Thank you sir.